Hi friends, welcome to I V L Academy. ఈరోజు తెలుగులో ఉన్నటువంటి ఒక నీతి కథను ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్ను ఇంగ్లీష్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా కథ పేరు చీమలు నేర్పిన పాఠం. ఇక్కడ పాఠం అని ఉంది కాబట్టి మనం ఏం రాయాలంటే the lesson the lesson taught by the ants the lesson taught by the ants. The lesson అంటే పాఠం, టాట్ అంటే బోధించాయి, ఎవరి చేత? చీమల చేత నేర్పబడిన పాఠం అని చెప్పొచ్చు. చూడాలి వివరాల్లోకి వెళ్తే, అడవిలో ఒకరోజు ఏనుగుల గుంపు నీళ్లు తాగడానికి వాగుకు వెళ్తోంది. అడవిలో ఒకరోజు ఏనుగుల గుంపు. One day in the forest. One day in the forest అంటే ఒకరోజు అడవిలో ఏనుగు ఏనుగుల గుంపు నీళ్లు తాగడానికి వాగుకు వెళ్తోంది. ఇక్కడ ఏనుగుల గుంపు అంటే ఏ హర్డ్ ఆఫ్ ఎలిఫెంట్స్ అని రాయాలి, హర్డ్ అని రాయాలి. ఇలాంటి పదాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. హర్డ్ అంటే గుంపు, హెర్డ్ ఆఫ్ ఎలిఫెంట్స్ అంటే ఏనుగుల గుంపు. ఎక్కడికి వెళ్తున్నాయి? నీళ్లు తాగడానికి వాగుకు వెళ్తోంది ఆ గుంపు. కాబట్టి మనం వాజ్ అని రాసుకోవచ్చు. ఇది పాస్ట్ టెన్స్లో చెప్తున్నాం కాబట్టి కథను మనం అంతా కూడా పాస్ట్ టెన్స్లో రాసుకోవాలి. Elephants was heading. Heading అంటే ముందుకు వెళ్తుంది. చాలామంది గోయింగ్ అని అంటుంటారు, అలా కూడా రాయొచ్చు, ఇలా కూడా రాయొచ్చు. Heading to a stream, heading to a stream. ఇక్కడ స్ట్రీమ్ అంటే వాగు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. ఇది పాస్ట్ కంటిన్యూస్ ఉంది. A herd of elephants was heading అంటే ఏనుగుల గుంపు వెళ్తుంది. ఎక్కడికి? టు ఏ స్ట్రీమ్, వాగుకు. ఎందుకు వెళ్తున్నాయి? To drink water. To drink water అంటే నీళ్లు తాగడానికి వెళ్తున్నాయి. అడవిలో ఒకరోజు ఏనుగుల గుంపు నీళ్లు తాగడానికి వాగుకు వెళ్తుంది. One day in the forest a herd of elephants was heading to a stream to drink water. దారిలో చీమలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. దారిలో అంటే ఆన్ the way అనే ఉద్దేశంలో మనం చెప్పొచ్చు. ఆన్ the way ఇక్కడ comma, a group of ants had gathered for a meeting. A group of ants అంటే ఒక చీమల సముదాయం. హ్యాడ్ గ్యాదర్డ్ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అంటే అంతకుముందే సమావేశమయ్యాయి.
దేనికి? ఫర్ ఏ మీటింగ్ అంటే సమావేశం కొరకు. దారిలో చీమలు సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. On the way a group of ants had gathered for a meeting. For a meeting అంటే సమావేశం కొరకు, గ్యాదర్డ్ అంటే అన్నీ ఒక దగ్గరకు వచ్చాయి. చీమలను గమనించిన ఏనుగులు పక్క నుంచి వెళ్లకుండా వాటిని తొక్కుకుంటూ వెళ్ళాయి. ఇక్కడ సబ్జెక్ట్ ఎవరు? ఏనుగులు. కాబట్టి మనం ఏం రాయాలంటే the elephants అంటే ఏనుగులు. Noticing the ants, the elephants అంటే ఏనుగులు, నోటీసింగ్ the ants అంటే చీమలను గమనించినటువంటి ఏనుగులు పక్క నుంచి వెళ్లకుండా వాటిని తొక్కుకుంటూ వెళ్ళాయి. Trampled over the ants instead of walking around them. Trampled over the ants, trampled అంటే తొక్కాయి, ఓవర్ the ants అంటే చీమల్ని తొక్కి వెళ్ళాయి. Instead of walking around them అంటే పక్క నుంచి, వాటి పక్క నుంచి వెళ్లకుండా వాటిని తొక్కుకుంటూ వెళ్ళాయి. చీమలను గమనించిన ఏనుగులు పక్క నుంచి వెళ్లకుండా వాటిని తొక్కుకుంటూ వెళ్ళాయి. The elephants noticing the ants trampled over the ants. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకోవాలి. ట్రాంపుల్డ్ అంటే తొక్కడం, ఓవర్ the ants చీమలను తొక్కుకుంటూ, ఇన్స్టెడ్ ఆఫ్ బదులుగా, వాకింగ్ అరౌండ్ దెమ్ పక్క నుంచి వెళ్ళడం బదులుగా వాటిని తొక్కుకుంటూ వెళ్ళాయి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా కొన్ని తీవ్రంగా గాయపడ్డాయి. Some of the ants died in the elephant attack while others were seriously injured. Some of the ants అంటే కొన్ని చీమలు, డైడ్ చనిపోయాయి లేదా మరణించాయి, ఇన్ the elephant attack అంటే ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా, వైల్ అదే సమయంలో, అదర్స్ మరికొన్ని, వర్ సీరియస్లీ ఇంజూర్డ్ తీవ్రంగా గాయపడ్డాయి. ఏనుగుల దాడిలో కొన్ని చీమలు చనిపోగా కొన్ని తీవ్రంగా గాయపడ్డాయి. Some of the ants died in the elephant attack while others were seriously injured. నీళ్లు తాగి తిరిగి వచ్చేటప్పుడు. When they were returning after drinking water. When అంటే అప్పుడు, they were returning అంటే తిరిగి వచ్చేటప్పుడు. ఇక్కడ దే అంటే ఏనుగులు, they were returning తిరిగి వచ్చేటప్పుడు, ఆఫ్టర్ డ్రింకింగ్ వాటర్ నీళ్లు తాగిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు ఏనుగులకు ఎదురుగా నిలబడిన చీమలు ఇలా అన్నాయి. The ants standing in front of the elephants said. The ants చీమలు, standing in front of the elephants అంటే ఏనుగులకు ఎదురుగా నిలబడినటువంటి చీమలు, ఇన్ ఫ్రంట్ ఆఫ్ అంటే ముందుగా, the elephants ఏనుగులకు ముందుగా నిలబడినటువంటి చీమలు సెడ్ అన్నాయి, మీరు చాలా బలవంతులు, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. You are very strong and your eyes are very good in condition. మీరు చాలా బలవంతులు అంటే you are very strong, కళ్ళు బాగా కనిపిస్తున్నాయి, అండ్ మరియు your eyes are very good in condition అంటే మీ కళ్ళు చాలా మంచి స్థితిలో ఉన్నాయి అనే ఉద్దేశంలో ఇక్కడ చెప్పడం జరిగింది. కానీ మాలాంటి చిన్న ప్రాణులపై మీ బలం చూపడం తగదు అని ప్రశ్నించాయి. But you should not show your strength to small creatures like us and questioned. But you should not show అంటే మీరు చూపించకూడదు, your strength అంటే మీ బలం, to small creatures like us మాలాంటి చిన్న ప్రాణులపై. స్మాల్ క్రీచర్స్ అంటే చిన్న ప్రాణులు, లైక్ అస్ అంటే మా వంటి చిన్న ప్రాణులపై మీ బలం చూపడం తగదు. అండ్ మరియు క్వశ్చన్ ప్రశ్నించాయి. ఏవి ప్రశ్నించాయి చీమలు? ఆ ఏనుగులను ప్రశ్నించాయి. దానికి ఏనుగులు అది మా ఇష్టం, మాకే సలహాలు ఇచ్చే ఎంత గొప్పవారా మీరు అని గర్వంగా చెప్పాయి. So this the elephants proudly said, that is our choice. Are you so great as to give us advice? To this దానికి అంటే చీమలు అడిగిన దానికి the elephants proudly said అంటే ఆ ఏనుగులు ప్రౌడ్లీ గర్వంగా సెడ్ చెప్పాయి, that is our choice అది మా ఇష్టం. ఇన్వర్టెడ్ కామాలో ఉంది కాబట్టి ఇక్కడ ప్రెజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. Are you so great as to give us advice అంటే మాకే సలహాలు ఇచ్చేంత గొప్పవారా మీరు? Are you so great మీరు అంత గొప్పవారా, as to give us advice అంటే మాకే సలహాలు ఇచ్చేంత గొప్పవారా అని ఏనుగులు గర్వంగా చెప్పాయి. ఏనుగులకు ఎలాగైనా బుద్ధి చెప్పాలనుకున్న చీమలు వాటిపై దాడి చేశాయి. Wanted to teach the elephants a lesson, the ants started an attack. Wanted to teach the elephants a lesson. ఇక్కడ వాంటెడ్ టు అంటే ఎవరు? చీమలు. చీమలు అనుకున్నాయి, టు టీచ్ అంటే చెప్పాలనుకున్నాయి, the the elephants a lesson ఏనుగులకు బుద్ధి చెప్పాలనుకున్నటువంటి యాంట్స్ అంటే చీమలు, the ants started an attack అంటే దాడి చేశాయి. ఎవరిపై? ఏనుగులపై. చివరకు చెవుల్లోనూ కళ్ళల్లోనూ కుట్టాయి. They crawled into the elephants' ears and stung their eyes. They crawled అంటే అవి పాకాయి. Into the elephants' ears, into అంటే లోపలికి, the elephants అంటే ఏనుగుల యొక్క ఇయర్స్ చెవుల్లోకి దూరాయి. అండ్ మరియు స్టంగ్ their eyes అంటే కళ్ళలోనూ కుట్టాయి. స్టంగ్ అంటే కుట్టాయి. Sting V one, stung V two. Their eyes కళ్ళలోనూ కుట్టాయి. కళ్ళు మూతపడిన ఏనుగులు కొన్ని కొండపై నుంచి కింద పడి మరణించగా మరికొన్ని చెట్టును ఢీకొట్టి గాయపడ్డాయి. Some of the elephants whose eyes were closed fell off the cliff and died, while others crashed into trees. కళ్ళు మూతపడిన ఏనుగులు కొన్ని కొండపై నుంచి కింద పడి మరణించగా, సమ్ ఆఫ్ the elephants అంటే కొన్ని ఏనుగులు, హూస్ ఐస్ వర్ క్లోజ్డ్ అంటే వేటి కళ్ళు అయితే మూతలు పడ్డాయో ఆ ఏనుగులు, ఫెల్ ఆఫ్ the cliff అంటే శిఖరం నుంచి పడ్డాయి లేదా కొండ నుంచి పడ్డాయి, అండ్ డైడ్ మరణించాయి, కొండపై నుంచి పడి మరణించాయి. మరికొన్ని చెట్టును ఢీకొట్టి గాయపడ్డాయి. వైల్ అదే సమయంలో, అదర్స్ అంటే మరికొన్ని, క్రాష్డ్ ఇంటూ ట్రీస్ అంటే చెట్టును ఢీకొట్టి గాయపడ్డాయి, అండ్ ఇంజూర్డ్, అండ్ ఇంజూర్డ్ అంటే గాయపడ్డాయి. నీతి: మనకు బలం ఉందని ఇతరులను తక్కువగా చూడకూడదు. Moral: we should not look down on the others because we have strength. So we should not look down అంటే మనం తక్కువగా చూడకూడదు, ఆన్ అదర్స్ ఇతరులను, because ఎందుకంటే, because we have strength మనకు బలం ఉందని ఇతరులను తక్కువగా చూడకూడదు. ఇలా మీరు ఒక్కొక్క తెలుగు కథను తీసుకుని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.